ఫ్రెండ్స్, మీరు తమ్నేల్ చూసే వచ్చింటారు, కాకపోతే ఇన్ఫర్మేషన్ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఒకసారి చూడండి. ఇది నిన్న వచ్చినటువంటి ఆర్టికల్, నమస్తే తెలంగాణ పేపర్లో నిన్న వచ్చింది. కొత్త కాలేజీల్లో పోస్టులు వచ్చేది ఎప్పుడో, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో అధ్యాపకులు సిబ్బంది కొరత, డిప్యుటేషన్లతో నెట్టుకొస్తున్న ప్రభుత్వం, కొత్త కాలేజీలకు రెండు వందల డెబ్బై మూడు పోస్టులు ప్రతిపాదనలు, క్యాబినెట్ ముందుకు ఫైలు లభించని ఆమోదమని నిన్న పేపర్లో ఇచ్చారు. ఇదే విషయాన్ని ఈరోజు ఈనాడు పేపర్లో కూడా రాయడం జరిగింది. దీనికి ఆన్సర్, ఇది క్వశ్చన్ అయితే దానికి ఆన్సర్ అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తే మనకు దీనికి సంబంధించిన వివరాలు చూస్తే రాష్ట్రంలో పద్దెనిమిది కొత్త జూనియర్ కాలేజీలను ఏర్పాటు చేశారు. ఈ పద్దెనిమిది జూనియర్ కాలేజీలో రెండు వందల డెబ్బై మూడు టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు అయితే అవసరం ఉంది. ఈ రెండు వందల డెబ్బై మూడు టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టుల కోసం ఇంటర్ విద్యాశాఖ అధికారులు సర్కారుకు అయితే ప్రతిపాదనలు పంపారు. ఆ ప్రతిపాదనలు పంపిన తర్వాత కూడా రెండుసార్లు క్యాబినెట్ మీటింగ్ అయింది. అందులో కూడా ఎక్కడ కూడా దీని గురించి చర్చించినట్టు తెలు లేదు, ఎక్కడ కూడా మన న్యూస్లో కూడా చూడలేదు. ఈ రెండు వందల డెబ్బై మూడు మందిని ఏం చేసిరంటే కాలేజీ నడవాలి కాబట్టి ఇప్పుడు డిప్యుటేషన్ తీసుకున్నారు. ఈ డిప్యుటేషన్ తీసుకున్న తర్వాత నిన్న నిన్న జరిగినటువంటి విషయం, జూనియర్ కాలేజీల్లో రెండు వందల డెబ్బై మూడు పోస్టులకు సీఎం పచ్చజెండా. ఇక్కడ చూడండి, పద్దెనిమిది జూనియర్ కాలేజీల్లో రెండు వందల డెబ్బై మూడు టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ను మంజూరుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారు. దీనికి సంబంధించి ఆ దస్త్రంపై సంతకం కూడా చేయడం జరిగింది. సో సీఎం సంతకం అయింది కాబట్టి ఇది ఇంతకుముందే ఆల్రెడీ ఆర్థిక శాఖ నుంచి కూడా ఆమోదం పొందిన విషయమే. సో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు దీన్ని రిక్రూట్ చేసేది మాత్రం T G P S C, Telangana public service commission. ఈ రెండు వందల డెబ్బై మూడు పోస్టులను టీచింగ్ నాన్ టీచింగ్ అంటే టీచింగ్ ఏమో జేఎల్స్ వస్తారు, నాన్ టీచింగ్లో ఏమో office subordinate, junior lecturer, junior junior assistant కావచ్చు, సీనియర్ అసిస్టెంట్ కావచ్చు, ఈ రకంగా ఆఫీసు వాళ్ళకి సంబంధించి ఆఫీస్ సబార్డినేట్ కావచ్చు. ఈ విధంగా అయితే ఈ రెండు వందల డెబ్బై మూడు పోస్టులలో ఉండే అవకాశం ఉంది. సో మొత్తానికైతే జూనియర్ లెక్చరర్ కోసం వెయిట్ చేస్తున్న మిత్రులకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా అయితే ప్రిపేర్ అవుతూ ఉండండి. అట్లనే ఏం చేశారంటే నిన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో మొత్తం నాలుగు వందల ముప్పై ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. దీంట్లో ఇంటర్నెట్ సౌకర్యం, I F P plan panels, interactive flat panels ఇవ్వండి అని నిన్న ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తానికైతే ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పద్దెనిమిది జూనియర్ కాలేజీల్లో రెండు వందల డెబ్బై మూడు టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులను అయితే మంజూరు చేశారు. ఓన్లీ జివో వచ్చేది ఉంది. దీనికి సంబంధించి ఆ జివో వచ్చిన టీజీపీఎస్సీ రిక్రూట్మెంట్ స్టార్ట్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.